మరో ప్రశ్న, విగ్రహాల్లో శక్తి ఉందా? వాటి వల్ల నిజంగా శక్తి వస్తుందా? విగ్రహాలు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి? విగ్రహాల గురించి శాస్త్రాల్లో ఏం చెప్పబడింది? అయితే ఇది కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయము. కొంచెం మనసు కూడా చాలా పెద్దగా ఉండాలి ఇది అర్థం చేసుకోవటానికి. వాస్తవానికి హండ్రెడ్ పర్సెంట్ విగ్రహాల్లో శక్తి ఉండదు. విగ్రహాల్లో శక్తి ఉందని మీరు నమ్మటం వల్ల దానికి ఆ శక్తి వస్తుంది. ఇక్కడ బిలీఫ్, ఈ విగ్రహాలన్నిటిని కొంత తయారు చేసి దానికి ఒక క్యారెక్టర్స్ని క్రియేట్ చేసి దాని ద్వారా ఇది అత్యంత శక్తివంతమైంది, ఎన్ని రోజుల పాటు దానికి దీక్షగా మీరు వ్రతం చేస్తే మీకు ఈ ఫలితాలు వస్తాయి, లేదంటే ఆ గంగలో మునగండి, లేకపోతే యమునాలో మునగండి, ఇవన్నీ చెప్పటం వల్ల ఆ ప్రాసెస్ మనం చేయటం వల్ల మనకు నమ్మకం కలిగి అప్పుడు ఆ నమ్మకం వల్ల పని అవుతుంది. సో అవన్నీ చేయకుండా మీకు మీ మీద మీకు నమ్మకం ఉన్నా మీకు పని జరుగుద్ది. ఈ భూమి మీద ఉన్నటువంటి ఒకే ఒక వెపన్ ఏంటంటే మనకు కోరికలు నెరవేర్చడానికి బిలీఫ్. దానికోసమే అది ఆబ్జెక్ట్గా తయారు చేయబడింది, కొంతమంది మేధావుల ఆలోచనలో నుంచి వచ్చింది అది. ఇంకో రెండో విషయం ఏంటంటే విగ్రహాలు మనకు ఎప్పటికప్పుడు motivation చేస్తుంటాయి. అంటే మనం గాడి తప్పుతూ ఉంటే మన ఇంట్లో తిరిగేటప్పుడు కానీ, లేదా మన ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే హోటల్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే విహారయాత్రలు చేస్తున్నప్పుడు కానీ, ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, అవన్నీ మనం చూసినప్పుడు ఎప్పటికప్పుడు దైవం మనల్ని అబ్జర్వేషన్ అబ్జర్వ్ చేస్తుంది. మన క్రమశిక్షణ ఉండాలి, ఎక్కడ మోసం చేయకూడదు అనే ఉద్దేశాన్ని కల్పించడంలో అది చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది విగ్రహాలు అనేది. మూడోది ఏంటంటే ఆ విగ్రహాల యొక్క గుణము మనలో అలవర్చుకోవటం కోసం, మనలో ట్రైనింగ్ అవ్వటం కోసం, మన మైండ్ ట్రైన్ అవ్వటం కోసం నలభై రోజుల పాటు మండల దీక్షలాగా ఇది మన మనసును కంట్రోల్ చేసుకోవటం కోసం, మన మనసును ట్రైన్ చేయటం కోసము ఈ motivation గా ఆ విగ్రహాలు ఉపయోగపడతాయి. ఇది సమాజంలో కొంతవరకు బాగా ఉపయోగపడతాయి. కానీ ఏమవుతుందంటే రాను రాను విగ్రహాలపైన ఆధారపడి తనలో ఉన్నటువంటి శక్తిని కోల్పోతున్నాడు, తనలో ఉన్నటువంటి శక్తిని మర్చిపోతున్నాడు ఫస్ట్ మొత్తంగా. అది జీన్స్లోనే కొన్ని వందల సంవత్సరాలుగా పేరెంట్స్ నుంచి అలా వచ్చేసింది, బలహీనమైన మానసిక స్థితి వచ్చేసింది. అప్పుడు విగ్రహాలకు పూజ చేయకపోతే ఈరోజు మనకు నష్టం జరుగుద్ది, ఈరోజు మంగళవారము పూజ చేయాలి, బుధవారము ఆయనకు ప్రసాదం పెట్టాలి, లేకపోతే నా మీద కోప్పడతాడు అని ఇలాంటి సంకుచితమైనటువంటి అభిప్రాయాలు ఏర్పడ్డాయి బలహీనతల వల్ల. కానీ వాస్తవానికి ఏంటంటే విగ్రహాల వల్ల ఏమీ జరగదు, మీరు ఆలోచించడం వల్ల అన్నీ మీకు జరుగుతాయి. అందుకే మీరు